Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు తన కుమారుడైన యవక్రుడు చనిపోయిన తరువాత భరద్వాజ మహాముని చాలా బాధపడతారు. అలాగే రైవ్యుడికి శాపం ఇస్తారు. నీవు నీ కొడుకు చేతిలోనే మరణిస్తావు అని చెప్పి అగ్గిలోకి దూకేస్తారు. దాని తర్వాత భరద్వాజ మహాముని శాపం ప్రకారమే రైవ్యుడి పెద్ద కుమారుడైన పర్వసు అడవికి వేటకు వెళ్ళి అక్కడ ఒక జంతువు అనుకొని తన తండ్రి అయిన రైవ్యుణ్ణి చంపేస్తాడు. అది తెలుసుకున్న తర్వాత తన తమ్ముడైన అర్వసుని పిలిచి తను ఒక సంవత్సర కాలం సంచారిలా జీవిస్తే తను తన అన్న యొక్క కర్మను అనుభవించిన వాడివవుతావు అని అడగగా దానికి ఒప్పుకుంటాడు అర్వసుడు. అయితే దాని తర్వాత అర్వసుడు తిరిగి వస్తే పర్వసుడు రాజు వద్దకు వెళ్ళి మా తండ్రి అంటే రైవ్యుణ్ణి చంపింది అర్వసుడే అని చెబుతారు. దాంతో అర్వసుణ్ణి రాజ్యం నుంచి బహిష్కరిస్తారు. ఇంకా ఏం చేస్తాడు అర్వసుడు? మామూలుగా మనందరం అయితే పగ తీర్చుకోవాలి అని అనుకుంటాం. ఆయన మాత్రం దేవతలకు గొప్ప తపస్సు చేసి రైవ్యుణ్ణి, భరద్వాజుణ్ణి, యవక్రుణ్ణి మళ్ళీ వారి ముందు జీవితాలకు తీసుకురావాలి అనే కోరిక తీసుకుంటారు. కానీ తన అన్న అయిన పర్వసుడి మీద ప్రత్యేకారం తీర్చుకోవాలి అని అనుకోడు. దాని తర్వాత వారందరూ వారి మళ్ళీ జీవితాలకు తిరిగి వస్తారు. వారిలో యవక్రుడు కూడా ఉంటారు. దాంతో ఈయనకు అర్థమవుతుంది, నేను ఒక గురువు దగ్గర నేర్చుకుంటే నాకు మొత్తం జ్ఞానం వచ్చేది, కానీ నేను ఆ విధంగా చేయలేదు, ఒక తపస్సు చేసి చేశా కాబట్టి నాకు అర్థం జ్ఞానమే ఉంది, దానివల్లనే ఇదంతా వచ్చింది అని అర్థమవుతుంది. ఆ విధంగా అర్వసుడు ఈ మొత్తం ఏమంటారు గందరగోళానికంతా ఒక పరిష్కారాన్ని కనుక్కున్నాడు. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.